శ్రీ అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం 2024 జనవరి 2 మంగళవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ధనప్రాప్తి కలుగుతుంది. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వ్యాపారాలను ఇంకా విస్తరిస్తారు. పెండింగ్లో ఉన్న పనులు చాలా వరకు పూర్తవుతాయి. బంధువులకి కానీ ఆస్తి విషయాల్లో హామీలుండద్దు. ఆదాయం నిలకడగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చాలా వరకు అనుకూలిస్తాయి. ఉద్యోగానికి సంబంధించి విదేశాల నుంచి ఆఫర్ అందొచ్చు. సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో అధికారుల ప్రశంసలు పొందుతారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వేయాలి. వృత్తి నిపుణులకు, చిన్న వ్యాపారులకు సమయం అనుకూలంగా ఉంది. ఈరోజు మీరు మొదలుపెట్టిన పనులు పూర్తవుతాయి. పలుకుబడి పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. వస్తులాభాలు పొందుతారు. వ్యాపారాలు, ఉద్యోగాలు అనుకూలిస్తాయి. దైవ చింతన మేలు చేస్తుంది. ఈ రాశివారు ఈరోజు దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. జీవితానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. నూతన పెట్టుబడులు అందుకుంటారు. నిరుద్యోగుల యత్నాలు కొంత అనుకూలిస్తాయి. సమాజంలో ఉద్యోగ సమస్యలు అధిగమించి ముందుకు సాగుతారు. గౌరవ మర్యాదలకు లోటుండదు. మిత్రుల నుండి విలువైన వస్తువులు, బహుమతులు పొందుతారు. ఆర్థిక సంతోషానికి సంబంధించి సంతోషం ఉంటుంది. విద్యార్థులు చదువులో వారి పనితీరు పట్ల సంతృప్తి పడతారు. ఇక ఈ రాశికి చెందిన స్నేహితుడు వ్యాపారంలో మిత్రుడవుతాడు. మంచి విజయాలతో ముందుకు సాగుతారు. చేపట్టిన పనులు మీకు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. మీ మీ రంగాల్లో మీరు ఊహించిన ప్రోత్సాహకర అభివృద్ధి ఉంటుంది.
ఇక ఉద్యోగాల్లో మార్పులు చేర్పులు ఉంటాయి. వ్యాపార లావాదేవీలు ముందుకు సాగుతాయి. రాజకీయాల్లో పురోగతితో సంతోషంగా ఉంటారు. చంద్రుడు రాజకీయ విజయాన్ని ఆనందిస్తాడు. ఇక ఆపదలు ఉన్నవారిని ఆదుకుంటారు. మీ మంచితనంతో ఇంటా బయట విశేషమైన గౌరవ మర్యాదలు పొందుతారు. మీ నుంచి సహాయం పొందిన వారు మీకు మేలు చేస్తారు. ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి. ఆశించిన పనులన్నీ శ్రమ మీద పూర్తవుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఉన్నవారికి ఒక మోస్తరుగా ఉంది. విద్యార్థులకు పర్వాలేదు. డాక్టర్, టెక్నాలజీ నిపుణులు, సామాజిక సేవా రంగాల్లో ఉన్నవారికి పురోగతి ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం మధ్యస్థంగా గడుస్తుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: నీటితో నిండిన ఎరుపు గాజు సీసాని సూర్యకాంతిలో ఉంచండి మరియు ప్రతిరోజు ఈ నీటిని తాగండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్